రామాయణం వాల్మీకి మహర్షి రచించారు. మహాభారతం వ్యాస మహర్షి రచించారు. రెండు వేరువేరు ఇతిహాసాలు కదా అని మనం అనుకుంటాం. కాని ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే రామాయణ కథ కూడా మహాభారతంలోనే ఉంది. వ్యాసుడు కూడా రాముని కథను చెప్పాడు. ఎలా అంటే, వనపర్వంలో పాండవులు అరణ్యంలో నివసిస్తున్నప్పుడు వారిని దర్శించడానికి మహర్షి మార్కండేయుడు వస్తాడు. యుధిష్ఠిరుడు ఆయనను ప్రశ్నిస్తాడు. మా మీద ఇంత కష్టమెందుకు? ధర్మం పాటించినా ఎందుకు పరీక్షలు ఆగడం లేదు అని. అప్పుడు మార్కండేయ మహర్షి చిరునవ్వుతో చెబుతాడు, నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టాలను ఒక యుగంలో శ్రీరాముడు కూడా అనుభవించాడు అని. ఆయన రాముని కథను అక్కడే వివరించడం ప్రారంభిస్తాడు. శ్రీరాముడు కూడా తన భార్యను కోల్పోయాడు. నిర్బంధంలో 14 సంవత్సరాలు అరణ్యంలో గడిపాడు. సత్యం కోసం, ధర్మం కోసం యుద్ధం చేశాడు. చివరికి అతనికి ధర్మ విజయం లభించింది. మార్కండేయుడు యుధిష్ఠిరుడికి చెబుతాడు, ధర్మం కష్టమైన మార్గమైనా అది శాశ్వత విజయానికి దారితీస్తుంది. అలా రామాయణ సారం మహాభారతంలో ఒక ఉపాఖ్యానం రూపంలో ప్రవహిస్తుంది. వ్యాసుడు దీనిని ఎందుకు చేర్చాడంటే, రామాయణం మరియు మహాభారతం రెండూ ఒకే ధార్మిక సూత్రాన్ని ప్రతిబింబిస్తున్నాయి. సత్యం ఎంత సతమతమైనా చివరికి జయమే. వాల్మీకి చెప్పిన రామధర్మం, వ్యాసుడు చెప్పిన పాండవధర్మం ఒకటే. ఇద్దరు మహర్షుల దృష్టిలో ఇది యుగాల సత్యం. మహాభారతంలోని ఆ రామాయణం మనకు చెబుతోంది, ప్రతి మనిషి జీవితంలో రామాయణం ఒక అర్థం, మహాభారతం ఒక పాఠం. కష్టాలు వచ్చాయంటే అది అంతం కాదు, అది పరీక్ష. ధర్మమంటే కేవలం పూజలు కాదు, నిజాయితీగా నిలబడటం. రాముడులాగా, యుధిష్ఠిరుడులాగా మనం కూడా సత్యాన్ని కాపాడగలిగితే జీవితం విజయగాథగా మారుతుంది. ఇదే మహాభారతంలో ఉన్న రామాయణం చెప్పే అంతిమ సత్యం.